Hello people, welcome back to our channel. It's me Ammu Andhra Pilla. Last వీడియోలో నేను వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో చూశారు కదా. మరి నా గణపతి నిమజ్జనం వీడియో కూడా చేయాలి కదా, అందుకే ఈ రోజు పోస్ట్ చేస్తున్నాను అనమాట. అన్నట్టు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో వినాయక చవితి నెక్స్ట్ డే ఆ గణపతికి కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసాను. తర్వాత నిన్న చేసిన డెకరేషన్ అంతా రిమూవ్ చేస్తున్నాను అనమాట. డెకరేషన్ చెయ్యటం ఒక టాస్క్ అయితే, తీయటం ఇంకా పెద్ద టాస్క్ అండి. అసలు నాకైతే అసలు గణపతిని నిమజ్జనం చేయాలి అనిపించదండి, చాలా బాధేస్తుంది. కానీ తప్పదు కదా, చేయాలి. యాక్చువల్గా అయితే మేము ఎప్పుడు 3 డేస్ ఉంచేవాళ్ళం, బట్ ఈసారి ఒక్క రోజే ఉంచాము. ఎందుకంటే మా గణపతిని హాల్లోనే పెట్టేశామన్నమాట, పూజ గది దగ్గర పెట్టలేదు. సో అందరూ నడుస్తూ ఉంటారు కదా హాల్ అంటే, అందుకే తీసేయాల్సి వచ్చింది. సేమ్ డే నైటే కదిపేశాము. పాళీకి ఫ్రూట్స్ అన్ని కట్టుకున్నాం కదా థ్రెడ్స్తో, అవన్నీ తీసేసరికి చాలా టైం పట్టేసింది. నెక్స్ట్ ఫ్రూట్స్ ఇంకా ప్రసాదం లాంటివన్నీ ఒక ట్రేలోకి పెట్టేసుకొని ఆ ఆకులు పత్రి అంతా వినాయకుడితో పాటు నిమజ్జనం చేసేటప్పుడు గంగలో కలిపేద్దామని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఆ పాళీని కూడా థ్రెడ్తో పాటు కట్ చేసి పక్కన పెట్టేశాను. పాళీని అయితే గంగలో కలపట్లేదు, ఎవ్రీ ఇయర్ దాన్నే క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ పెట్టి యూజ్ చేసుకుంటాము. ఈసారి మా గణపతికి గొడుగు పెట్టలేదండి పాపం, ప్రతిసారి పెట్టేదాన్ని ఈసారి పెట్టలేదు. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అయితే నేనే ఇంట్లో అంబ్రిల్లాని ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. బట్ ఈసారి బయట తీసుకుందాంలే అని చేయలేదు. బట్ హైదరాబాద్లో మేము ఉండే ఏరియాలో అవి అస్సలు దొరకట్లేదండి మాకు. అప్పటికప్పుడు రెడీ చేయటానికి కూడా అవ్వదు కదా, సో ఇంకా పెట్టలేదన్నమాట. లాస్ట్ ఇయర్ నేను చేసిన అంబ్రిల్లా వీడియోస్ని పోస్ట్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఒకటి గ్రాండ్ లుక్తో ఉంటుంది, ఇంకొకటి సింపుల్గా చేసుకునేది ఉంటుంది. Just threads, gum and strong paper ఉంటే సరిపోతుంది, మనం అంబ్రిల్లాని ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా గుమ్మాలకి పెట్టిన తోరణాలు పూలు కూడా అన్ని తీసేశాను, వినాయకుడితో పాటు గంగలో కలిపేద్దామని. వినాయక చవితి నెక్స్ట్ డేనే సండే వచ్చింది కదా, సో నాన్ వెజ్ లాంటివన్నీ చేయకూడదు వినాయకుడిని పెడితే అని మార్నింగే నిమజ్జనం చేసేసాము. అండ్ నాకు కూడా ఆఫ్ లేదు, వర్క్ ఉందన్నమాట. సో ఇంకా మార్నింగే తీసేసాము వినాయకుడిని. నాకు అన్ని ఫెస్టివల్స్ కన్నా వినాయక చవితి పండగే చాలా ఇష్టం, ఎందుకో తెలియదు కానీ బట్ చాలా ఇంట్రెస్ట్తో చేస్తూ ఉంటాను మొత్తం నేనే. అలా అని మిగతా ఫెస్టివల్స్ ఏవి ఇష్టం లేదని కాదు, బట్ వినాయక చవితి అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ అంతే. ఎంత దూరం వెళ్ళినా కూడా నిమజ్జనం చేయటానికి వాటర్ అస్సలు కనిపించలేదండి ఎక్కడా కూడా మాకు. ఉన్న చోటేమో చాలా గలీజ్గా ఉన్నాయి వాటర్ అన్నీ కూడాను. అలాంటి చోట అసలు నిమజ్జనం చేయాలనిపించలేదు, అసలు చెయ్యకూడదు కూడా ముందు.
సో ఇంకా అలా వెళ్తూ ఉంటే బ్రిడ్జ్ ఒకటి కనిపించింది. అక్కడ కొంచెం ఫ్లోటింగ్ తో వాటర్ వెళ్తూ ఉన్నాయి. సో ఇంకా ఎంత దూరం వెళ్ళినా కూడా వాటర్ మంచిగా ఉన్నవి దొరుకుతాయనే నమ్మకం అస్సలు లేదు. నిమజ్జనం చేయడానికి అక్కడే డిసైడ్ అయిపోయాము. ఇంకా అక్కడే నిమజ్జనం చేసాము. అది ఎక్కడో చూపిస్తాను మీకు. ఫ్లోటింగ్ ఉన్న వాటర్లో నిమజ్జనం చేస్తే మంచిది అంటారు కదా, సో పర్లేదులే అని అక్కడే చేసేసాము. సో అన్నీ తీసేసాను. ఇంకా గణపతిని మాత్రం చేత్తో పట్టుకొని వెళ్ళాను. మిగతావన్నీ ఒక బ్యాగ్లోకి తీసేసుకున్నాను. నిమజ్జనం చేయటానికి నేను మా బ్రదర్ వెళ్ళాము. సో ఇంకా మేమిద్దరం అలా వెళ్తూ ఉంటే, సారీ మా బుజ్జి గణేష్తో పాటు ముగ్గురం కదా, సో మేము ముగ్గురం అలా వెళ్తూ ఉంటే మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చి మీట్ అయిపోయారు మిడిల్లో. ఇంకా అందరం కలిసి వెళ్ళాము. నా బుజ్జి గణపతి నిమజ్జనం ఇలా చేయాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదండి నేను. పైన నుండే వేసేయాల్సి వచ్చింది. అయినా హుసేన్ సాగర్ వెళ్ళినా ఏ పెద్ద రివర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా ఇదే పరిస్థితి కదా, ఎక్కడ మంచిగా ఉండవు ఇప్పుడు వాటర్. సో ఇంకా నిమజ్జనం పూర్తి చేసుకొని వెళ్ళే దారిలో గణపతి టెంపుల్ కి కూడా వెళ్ళాము. అక్కడ వినాయకుడు బాగున్నారు అని చెప్తే సో ఇంకా అక్కడ దర్శించుకొని వెళ్ళిపోయామన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మన వ్లాగ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. Just keep in touch. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Ammu andhra pilla ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కోసం కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మా లేటెస్ట్ నోటిఫికేషన్స్ అన్ని మీకు వచ్చేస్తాయి. Thank you.